14వ వర్ధంతి సందర్భంగా రియల్ ఎస్టేట్ ఆధ్వర్యంలో మరి ధర్మభిక్షం విగ్రహం గారికి పూలమాలేసి నివాళులర్పించడం జరిగింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరి ధర్మభిక్షం గారు ఒక మామూలు వ్యక్తి కాదు. మరి అనేక ప్రజల కొరకు ప్రజల పక్షాన నిలబడి పోరాడిన మహానాయకుడు మన కామ్రేడ్ ధర్మ బిక్షం గారు. తన తుది శ్వాస వరకు కూడా అనేక ప్రజలని ఉత్తేజపరిచి పేదల కొరకు దున్నేవాడిదే భూమి, కళ్ళు గీసేవాడిదే తాటి చెట్టు అనే విధంగా ఆయన సిద్ధాంతం తీసుకురావడం జరిగింది. మరి అదే మాదిరిగా కమ్యూనిస్టు పార్టీలో నీతి నిజాయితీతో ఉంటూ మరి ఆయన 2 సార్లు ఎంపీగా, 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలుపొంది ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఆయన ఒక మంచి పేరు సంపాదించిండు. అదేవిధంగా సామాజిక విప్లవకారుడు, స్వతంత్ర సమరయోధుడు, మరి రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసిండు. భూమి కోసం, భుక్తి కోసం పేదల పక్షాన నిలబడి మరి గొప్ప మహనీయుని కూడా ఈ సందర్భంగా తెలుసుకుంటున్నా. అలాంటి మహనీయునికి ఈ సూర్యాపేట జిల్లాలో ఒక ఉద్యానవనం, ఒక ఎకరం స్థలం కూడా ప్రభుత్వం ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ధర్మభిక్షం విగ్రహాలకు సరే ఆయనను గుర్తించుకోవడం, ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క స్మరించుకుంటూ ఈరోజు వర్ధంతి జరుపుకోవడం ఘనంగా ఉంది. కానీ ఆయన ఆశయాలను యువతకు తెలియజేస్తూ సూర్యాపేట జిల్లాలో ఒక ఎకరం స్థలం కేటాయించి, ఉద్యానవనం కేటాయించి ఆయనకు మనశ్శాంతి ఉంటుందని కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి అనేక పోరాటాలు చేసి అనేక